అర్రే ఏ సప్పుడే ఉన్నాడు, సప్పుడేక. అర్రే సప్పుడేక నిల్చో.
ఎంత పెట్టే పంది ముద్దాన
అరే
మంచిగా ఉన్నావు నువ్వు. ఇట్లా వస్తాలే ఫోటో. పోతావా ఇంటికి? ఇక పడగొట్టాలా?
పోతా. ఉమ్.
అలా రావద్దు ఇక.
వస్తా సాయంత్రం, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు వస్తా.
మరి అట్లా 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 అనుకున్న దాన్ని ఎందుకు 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 మాట్లాడాలి మళ్ళీ?
ఉమ్.
అట్లా అన్నదాన్ని ఎందుకు మాట్లాడాలి?
కోపం వచ్చింది అన్న,
అట్లా అన్నదాన్ని ఎందుకు మాట్లాడాలి?
కోపం వచ్చింది అన్న.
ఎవరి తలకాయ పెద్ద ఉంది ఫ్రెండ్స్, బర్రె తలకాయ ఉంటున్నది కదా.
ఏ నువ్వు గట్ల ఒత్తితే కాదా మళ్ళీ?
తలకాయ చూడరాదు, నీ మొఖాలు చూడరాదు ఎట్లుందో.
అట్లా ఒత్తొద్దు. నీదేమో రౌండ్గా ఉంది, నాది కొంచెం పొడవులు ఉంది అంతే.
సరే ఇట్లా దగ్గర పెట్టు, ఇట్లా దగ్గర పెట్టు.
ఉమ్. ఉమ్, చూడు, నీది రౌండ్లు ఉంది, నాది కొద్ది పొడవులు ఉంది అంతే.
చూడు ఎవరిది తల మొఖం కనబడతలే, బర్రెకు బర్రె ఉన్నావు.
ఉమ్. అట్లేం లేదు, ఇద్దరిది సేమ్ ఉంది.
సేమ్ ఏం లేదే, నువ్వు నీది పెద్దగా ఉంది, నీది పెద్దగా ఉంది.
ఆ, అట్లా ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్ ఇగో చూడండి, నువ్వు చెప్పు. నా చిన్నగా ఉంది తలకాయ
ఏ అట్లా పెడితే అట్లనే ఉంటుంది మళ్ళీ. ఇట్లా దూరం నుంచి పెట్టి చూడు.
చూడు, నీది ఎక్కువ ఉంది, నా చిన్నగా ఉంది.
ఆ, నీకు అట్లా కనిపిస్తుంది.
అందుకే నువ్వు మొత్తం జామ్. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ లేడీస్తోని. ఇప్పుడిప్పుడే ఏడిచింది, ఇప్పుడిప్పుడే ఫీల్ ఇస్తుంది. పోతావా? ఆనే పడగొట్టరాలా?
ఉమ్, పోతా.
ఎస్, తిరిగి చూడద్దు మళ్ళా.
వస్తా సాయంత్రం వస్తా, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు వస్తా.
ఇక పిల్లలు అంతే, ఇక పోయినామంటే ఇక గడప తొక్కదు మళ్ళా.
ఉమ్, వస్తా మళ్ళీ.
గడప తొక్కద్దు అంటే మళ్ళీ వస్తా అంటావు.
ఉహు.
ఇప్పుడు ఫీల్ అవుతుంది కదా బాగా.
ఉమ్,
రావద్దు ఇక.
వస్తా.
అట్లా అన్నప్పుడు మూసుకోవాలి.
ఇంకా కనీసం నోరు తెరిచి అనే ఛాన్స్ కూడా ఉండదా?
ఆలోచన రావద్దే, అది మంచిది కాదు.
ఆ.
తదాస్తు వాళ్ళు తదాస్తున్నారంటే
ఉమ్, ఉమ్.
అదే జరుగుతుంది మళ్ళీ. అందుకే ఆలోచన రావద్దు. కోపాలు ఎవరికి రావు, ఏమంటారు, కొట్లాటలు కొట్లాటలు ఎంత ఎవరికి రావు. ఇట్రా ఆమె సౌండ్ మోగిస్తుంది ఒకటే తలపై. కోపాలు తాపాలు ఎవరి ఇంట్లోనైనా ఉంటాయి, ఎవరి ఇంట్లోనైనా మాటలు తిట్టుకోవడాలు అన్నీ ఉంటాయి. కానీ మంచిగా ఉండాలి అంటారు ఎవరైనా. ఇట్లా ఇప్పుడు నువ్వు పోతా అనుకున్నావు, అదే అట్లా అనుకోవాలి. ఏమని తిట్టిరే నిన్ను అంతగానో?
ఏం తిట్టలే,
ఏం తిట్టిరు చెప్పు.
ఏమనలేదు.
నువ్వు వచ్చి నువ్వే ఫీల్ అవుతావు కదా, ఇట్లా పడతలేవు కనబడతలేవు. చెప్పు, ఏం చూస్తాను అంతగానో?
ఏం లేదు, ఏమనలే, నాకే బాధ అనిపించి అన్న.
మరి మా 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 ఏం ఏమంటారు, మొత్తం కొండలు కొండలు తీసి ఆ కొండ ఈ కొండ ఇట్లా మొత్తం సఫా సఫా చేసినావా బాధ అనిపించ?
ఏం లేదు.
అంత కష్టం, అంత ఎంత కష్టం అంటే ఏం లేదు. చెప్పే నువ్వే నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎట్లుంది కామెంట్లో చెప్పండి. గట్లా కాదు కానీ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాం. మీ Kirrak Kaka tata, bye bye, see you, enjoy.
Bye friends, like చేయండి.
నవ్వుతాను అట్లుంటుంది కదా. అంతా మనల్ని అంటే మగోడు బాధపడడానికి తప్పితే ఇది ఏం లేదు. టార్చర్ పెట్టాలి మగోళ్ళని, అదో సంతోషం, సంతోషపడాలి టార్చర్ పెట్టి కదానే.
అట్లా ఏం లేదు.
అంతే కదా. ఒకసారి పోతా అంటే ఒకసారి గిల్లించుకుంటా పోతే మళ్ళీ అంతే ఇక చూడాలి. Bye friends.
Bye friends.